దయా ఇటు నాకురా. ఎంతసేపురా?
ఇంట్లో కహానీలు చెప్పి రావడానికి టైం పట్టిందిరా.
సర్లే, పొట్లం తెచ్చావుగా.
పొద్దునే వచ్చేస్తానబ్బా. ఖుదాఫిస్.
ఎరా ఇవాళ నైట్ అవుటా?
మందేసి ఇంటికి వెళ్ళాలనా, అందుకే ఫోన్ చేసి చెప్పేశా. రే ఓ రౌండ్ వేసుకో, తెగపోసేకరా.
నువ్వు దమ్ము కూడా నాకెవరా?
రే ఎవరా? రే ఎవరా?
హాయ్ రా.
ఇదిగో రారా.
రారా.
ఏరా టైర్ పంచర్ అన్నావు?
ట్యూబే పేలింది. హే నా ఫ్రెండ్ ఆనంద్ రా.
Hi hello boss, Vicky.
Hi hi boss, ఒక నిమిషం. చెప్పు, ఎక్కడున్నావు?
ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలరా? నేను బస్సులోనే వెళ్ళిపోతాను.
ఏ ఉండు, వద్దు, నువ్వు అక్కడే వచ్చే టూ మినిట్స్లో వచ్చేస్తాను, ప్లీజ్ అక్కడే ఉండు.
ఓ
ఓకే
త్వరగా రా.
సరే బాస్, నేను వస్తాను.
ఏం బాస్, ఓ చాయ్ చెప్తాను.
లేదు వద్దు, పర్లేదు వద్దు, నేను వస్తాను.
పోనీ దమ్ము.
Bye
bye.
okay
Bye okay bye మా.
సరేరా.
ఏంటి అంత అర్జెంటు?
ఆడికి డైలీ డ్యూటీ, గర్ల్ ఫ్రెండ్. బయలుదేరా.
ఓకే మా, ఉంటా.
మనకి ఎవ్వరు వర్కౌట్ అవరే.
మనకి లంకపట్నం బీచ్ ఉంది కదరా.
హే మహేష్, ఏంటి ఇలా ఉంది? ఎవరూ లేరు.
అది సునామీ ఎఫెక్ట్ వల్ల ఇలా అయిపోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. జాగ్రత్త.
హే, ఇక్కడికి నువ్వు ఎప్పుడైనా వచ్చావా?
ఇంతకు ముందు రెండు సార్లు ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చాను.
Happy new year brother.
ఏంట్రా హ్యాపీ న్యూ ఇయర్? ఎదవనా కొడక, చెత్తనా కొడక అని బుద్ధి లేదు.
Same brother.
రేయ్, ఇంకెక్కడైనా పోయి చావచ్చు కదరా.
Sir వదిలేండి sir, happy new year sir.
ఎందుకురా ఇక్కడికి వచ్చి మంతా బండి నడపకూడదు.
Sir happy new year sir. Happy new year మామా.
తాగిన దానికంటే నీ స్పీడ్ కిక్ ఎక్కువైందిరా, దింపేరా.
Happy new year Sudha. Beach లో టూ మినిట్స్ వచ్చేస్తాను, వస్తా బట్టే.
ఏంటి నాన్న టూ మినిట్స్ లోనా? నన్ను దింపేరా.
అంత టైంలో నువ్వు దిగిపోరా.
మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటది, అడ్డమైన వాళ్ళతో తిరగొద్దురా అని.
ఆడికి చెప్పురా,
అలా పడిపోయావు, మందు ఎక్కువైందా?
మన స్పీడ్ అలాంటిది.
రా దిగు, వాసన చూసినందుకైనా.
రారా
కూర్చోరా ముందు.
కూర్చోరా నువ్వు, కూర్చో
రేయ్ ముందాడి మోం కడుగు. ఇదిగో
కూర్చోరా. రే ఆయన జాగ్రత్తగా పట్టుకోరా.
రే మామ, ఆ తాగేదేదో కాస్త తక్కువ తాగొచ్చు కదరా.
హ్యాపీ న్యూ ఇయర్ రా. Happy new year Sudha.
Thanks. నేను చెప్పాను కదా మెంటల్ వీడే.
సార్,
హలో సార్.
Hello sir.
ఎందుకు చిన్నపిల్లల దగ్గర నుంచి బెలూన్ లాక్కున్నారు?
చిన్నపిల్లలు దగ్గర
ఇదిగోండి, సారీ, తీసుకో.
Thanks అండి.
కొంచెం బుద్ధుందరా నీకు?
అది సరిగాని పన్నెండింటికి ఆయన ఇక్కడేం పని?
న్యూ ఇయర్ రోజు ముందుగా నన్నే చూడాలని ఏదో కవిత రాసిందట.
నేనా? నేనెప్పుడు చెప్పాను? మీరే చెప్పారు.
నువ్వే కదా చెప్పావు. ఏయ్ అబద్ధాలు చెప్పుకో.
అబద్ధం చెప్పొద్దు.
ఏయ్ నువ్వే చెప్పావు.
నేను చెప్పానని వాడితో చెప్తున్నారు.
ఫోన్ చేసి రమ్మన్నావు కదా, నువ్వు ఇప్పుడు మాట మార్చకు.
వాడు అందరి దగ్గరికి వెళ్ళి వాగుతాడు.
సరే వదిలే.
అయ్యో,
మీరు తప్పకుండా మా పెళ్లికి రావాలి సార్.
పెళ్లికి మాత్రం దుమ్మ కొట్టావో పీక పిసికి చంపేస్తా.
తప్పకుండా వస్తాను. ఇవ్వండి చెప్తా, ఒక నిమిషం ఇవ్వండి.
హ్యాపీనా?
ఇది మందుకే సరిపోదు కదరా. సైడ్ డిష్, కూల్ డ్రింక్స్ వీటన్నిటికి ఏం చేయాలి?
రే నా మాట విని బీరు తాగుదాంరా.
బెటర్ మావా.
శివ, రే శివ, రే ఈవాళ వీణ్ణి ముంచేద్దాంరా.
ఏమంటావురా?
కానీరా
సార్ ఒక్క నిమిషం రారా మావా, షర్ట్ అదిరిపోయిందిరా.
Thanks రా. ఎప్పుడొచ్చారు?
ఉదయం నుంచి ఇక్కడే ఉన్నావురా.
అలాగా.
రే ఈ రోజు మనోడిదే ట్రీట్.
ఇంకా
ఎందుకు నవ్వుతున్నావు?
సందు దొరికితే బుక్ చేద్దామని.
ఇప్పుడు నువ్వు డబ్బులు తీస్తావా తీయవా?
ఇప్పుడు మందుకు డబ్బులు కావాలి అంతేగా.
అవునరా.
ఉండు
ఏంట్రా ఫైనాన్షియర్ కోసం ఆలోచిస్తున్నావా?
హేమని కూడా తీసుకొచ్చుండొచ్చు కదా.
సుధా, సుధా, ఏ ఇటు రావే,
ఏంటి? ఇప్పుడే వస్తానా ఆంటీ? ఏంటి?
సరే మావా, కూర్చో పెళ్లి కూతురా.
కూర్చో చెప్తా.
ఏం చెప్పు.
డబ్బులు మందు కొట్టాలి.
దేనికి? నా పెళ్లికొచ్చి నా దగ్గర డబ్బులు అడుగుతావా?
నీ పెళ్ళికి వచ్చి నిన్ను అడక ఆ ఆంటీని అడగమంటావా? ఇస్తావా? ఇవ్వా?
ఇవ్వను
ఇవ్వవు.
ఇవ్వను.
రే పదరా.
ఏ శివ,
చూసావా ఏంటి?
దయచేసి మళ్ళీ తిరిగి రాకండ్రా, భోజనాలైనా మిగులుతాయి, ప్లీజా.
రేయ్
ఏంట్రా అంత మాట అనేసింది? మనం ఏమైనా ఫుడ్ కోసం వచ్చావా?
అందులో డౌట్ ఏముందిరా?
మన పరువు తీకరా.
ఓ ఫీల్ అయిపోకు,
మావా మనం ఇప్పుడు మందేయడానికి వెళ్తున్నాం లేదా? పదకొండింటికల్లా మూసేస్తారు మావా.
ఇవాళకి వద్దులే.
మందేద్దామని ముందే ఫిక్స్ అయిపోయాను మావా.
ఉన్నదాంతోనే అడ్జస్ట్ అవ్వాలి. చచ్చిందాని పెళ్లికి వచ్చిందే కట్నం. వెళ్ళి తీసుకురారా.
రండ్రా.
ఎవరా అమ్మాయి?
ఏ అమ్మాయిరా?
అది పాపను ఎత్తుకునుంది.
పెళ్లి కొడుకు తాలూకేమోరా.
హాయ్ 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 రా, ఒక ఫైవ్ మినిట్స్ ఇప్పుడే వస్తా.
సుధా మాట్లాడుతుంది. సుధా డ్రా.
నేను ఇవ్వనని చెప్పాను కదా.
ఏ అది మేము చూసుకుంటాం కానీ ఎవరు అప్పుడు చూడదా రిలేషనా?
నా క్లాస్మేట్ రా.
హే, నాలుగేళ్ళు నీతో పాటు చదువుకున్నా, నాకు తెలియని క్లాస్మేటా?
రే మెంటల్, తన నా స్కూల్ మేట్, ప్లస్ టూ దాకా కలిసి చదివాం.
ఇంతకుముందు కలిసేనా?
లేదు.
పేరేంటి?
ప్రియా. ఎందుకు అడుగుతున్నావు?
సరదాగా లవ్ చేద్దామని.
నువ్వా?
చెప్పొస్తా.
ఏ ఏ శివ,
డెఫినెట్ గా మీట్ అవుదాం. ఓకే, మర్చిపోవద్దు.
ఎక్స్క్యూజ్ మీ,
Your phone.
మీ పేరు ప్రియానా?
అవును.
ఇంతకుముందు ఎవరినైనా లవ్ చేశారా?
లేదు.
ఓకే, ఇప్పుడు ఎవరైనా లవ్ చేస్తున్నారా?
లేదు.
Okay okay,
excuse me, ఎందుకు అడుగుతున్నారు?
ఊరికే తెలుసుకుందామని. Carry on.
ఏ ఎవరు అతను? నీకు తెలుసా?
Uncle uncle
ఏంటమ్మా?
ఆ అంకుల్ నేను ఐస్ క్రీమ్ అడిగితే ఇవ్వట్లేదు, మీరు తీసివ్వండి.
అవునా? ఏంటో అడుగుదాం పదా.